నాకు కూడా కనిపించదు బ్రదర్.
ఎవరు ఎవరు?
ఇక్కడ రెండు స్టెప్స్ ఉన్నాయి, బీ కేర్ఫుల్.
అలాగే madam. Thanks madam. Thanks madam.
Cherry, Bunny, Nani, bye రా. చాలా thanks అండి.
It's okay. కేర్ఫుల్గా ఉండాలి కదండి, కొంచెం మిస్ అయ్యి ఉంటే ఏమయ్యేది?
చాలా thanks. Thanks అండి.
రండి. మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఎన్ఐటికి వెళ్ళాలండి.
ఎన్ఐటియా? ఎన్ఐటి బస్ స్టాప్ ఆపోజిట్లో ఉంది కదా.
అవునా? నేను ఎంతోమందిని అడిగానండి, ఎవరూ సరిగ్గా చెప్పలేదు.
పర్వాలేదు, నేను రోడ్ క్రాస్ చేస్తాను, రండి. నేను ఎన్ఐటి సైడే వెళ్తున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే నేను డ్రాప్ చేయనా?
అయ్యో, మీకెందుకండి ట్రబుల్, నేను బస్సులో వెళ్ళిపోతాను.
చిన్న హెల్పే కదా, రండి.
ఓకే.
జాగ్రత్త. మీకెప్పటి నుంచి ఇలా?
అది
లేదు లేదు, మీకు పుట్టినప్పటి నుంచి చూపులేదా, లేదంటే మధ్యలో?
పుట్టినప్పుడు బాగానే ఉన్నానండి. స్కూల్కి వెళ్ళే రోజుల్లో సడన్గా ఫీవర్ వచ్చి చూపు పోయింది. పుట్టినప్పటి నుంచి చూపు లేకపోతే పర్వాలేదండి, కానీ అన్నీ తెలిసి చూశాక ఇప్పుడు చూడలేకపోతున్నా అంటే చాలా కష్టంగా ఉందండి. 10 సంవత్సరాలప్పుడు చూసిన ప్రపంచం ఇప్పటికీ గుర్తుందండి. మా అమ్మా నాన్న రూపం ఇప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలీదండి. మీకు విషయం తెలుసా? నా చూపు పోయాక నేను మాట్లాడిన మొదటి అమ్మాయి మీరేనండి. సారీ, నా కథంతా చెప్పి మీకు.
It's okay, it's fine with me.
అరే, మీ వాయిస్ కూడా చిత్రగారిలాగా భలే స్వీట్గా ఉందండి.
ఓహ్! ఛా! ఎఫ్ఎమ్మా? I'm very sorry అండి.
It's okay.
నేనేదో మీరు పాడారనుకొని.
Excuse me. Hello, hi dad.
Hi Chinna, where are you?
Dad, I'm on my way.
Okay, take care. I will wait for you.
NIT వచ్చేసిందా?
వచ్చేసింది. ఆగండి, నేను డోర్ ఓపెన్ చేస్తాను. రండి. 1 minute ఇక్కడే ఉండండి, వచ్చేస్తాను.
రే వసంత్, నువ్వు వేసిన బిస్కెట్కి ఆ బిస్కెట్ పడిపోయింది, జాగ్రత్తగా ట్యాకిల్ చెయ్యి.
మీకోసం నేను ఒకటి తీసుకొచ్చాను, ప్లీజ్ మీరు ఇది తీసుకోవాలి.
ఏంటండి ఇది?
Walking stick మీ వాళ్ళందరి దగ్గర ఉంది, మీ దగ్గర లేదు కదా.
Thanks thanks aunty.
అయ్యో, నేను ఆంటీని కాదండి.
Oh sorry sorry sorry, I'm extremely sorry.
పర్లేదు, మీ గురించి తెలుసుకున్నాను కానీ మీకు నా గురించి చెప్పలేదు కదా.
Okay,
I'm Narmada, BSc final year, AVN college.
nice nice meeting you.
Same here, bye.
<laughs> Yeah. Oh oh
జాగ్రత్త అండి.
సారీ అండి, ఇక మీద జాగ్రత్తగా ఉంటాను.